హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rupabharath vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళైతే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో, చాలా ముఖ్యమైన వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. సో మీకు వీడియో చూడగానే అర్థమైపోయి ఉంటుంది, ఇది కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. కర్ణాటకలో ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్, చాలా పవిత్రమైన టెంపుల్ కూడా. ముఖ్యంగా ఈ కుక్కీలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల మనకు చాలా మంచి జరుగుతూ ఉంటుందన్నమాట. మన లైఫ్లో కనుక పెళ్ళి లేటుగా అవ్వడం కానీ, లేదా సర్పదోషం ఉండడం వల్ల కానీ, లేదా మన కెరియర్లో వృద్ధి లేకపోవడం కానీ, మన హయ్యర్ స్టడీస్ కానీ మనం చదవడంలో మనకు ఇబ్బందులు అంటే ఆటంకాలు ఉంటాయి కదా, అలాంటివి కానీ, లేదా ప్రెగ్నెన్సీలో డిఫికల్టీస్ కానీ, ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే చాలా వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే పూజిస్తూ ఉంటాం కదా. అంటే మనకున్న కుజదోషం కానీ లేదా సర్పదోషం కానీ పోవాలి అంటే మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ప్రధానంగా ఆరాధిస్తూ ఉంటాము. ముఖ్యంగా ఈ కుక్కీలో అయితే ఆశ్లేష బలి పూజ మరియు సర్ప సంస్కార పూజ అనేవి చాలా ఫేమస్ అండి. అంటే ఈ రెండు పూజలు సంతానం కోసం చాలామంది జరిపిస్తూ ఉంటారు. పెళ్లి కోసం, సంతానం కోసం జరిపిస్తూ ఉంటారు కదా. సో ఇవాళ అయితే ఈ వీడియోలో మనం సర్ప సంస్కార పూజ యొక్క వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ సర్ప సంస్కార పూజ అనేది 2 రోజుల పాటు జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతిరోజు చేస్తూ ఉంటారు. అంటే కొన్ని ఎక్సెప్షన్ డేస్ ఉన్నాయన్నమాట. ఈ సర్ప సంస్కార పూజకి ముఖ్యంగా దశమి రోజున, ఏకాదశి రోజున, గోకులాష్టమి రోజున, శివరాత్రి మరియు గ్రహణాలకు సంబంధించిన రోజున కానీ, మళ్ళీ సంవత్సరంలో 15 రోజులు వార్షిక పండుగ ఉంటుందన్నమాట, బ్రహ్మోత్సవాలు ఉంటాయి. సో ఈ టైంలో మాత్రం ఈ సర్ప సంస్కార పూజ అనేది చేయరు. సో ఈ రోజులు కాకుండా ఆ మిగతా అన్ని రోజుల్లో సర్ప సంస్కార పూజనైతే ఈ గుడివారు నిర్వహిస్తూ ఉంటారు. ఈ పూజకు సంబంధించిన టికెట్ అయితే దాదాపు 3000 రూపాయల వరకు ఉంటుంది. ముఖ్యంగా టికెట్ తీసుకోవాలి అంటే కనుక మనం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలి అంటే ఒక రోజు ముందు రావాలన్నమాట. ఒక రోజు ముందు వస్తే కనుక మనకు టికెట్ అవైలబుల్గా ఉంటుంది. లేదా మనం ఈ పూజకు సంబంధించిన టికెట్స్ని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే 3 మంత్స్ ముందు బుక్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ సర్ప సంస్కార పూజ అనేది 2 రోజుల పాటు జరుగుతుందన్నమాట. ఫస్ట్ డే రోజైతే మనము ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళేసి ప్రదక్షిణ చేసుకోవాలి. ఆ తర్వాత కుమారధార నదిలో 3 సార్లు మనం పవిత్ర స్నానం అయితే ఆచరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం ఈ ఆది సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి సమీపంలో ఉన్న మంటపంలోకి చేరుకోవాలన్నమాట. సర్ప సంస్కార పూజకు ప్రత్యేక మంటపం అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాలి. అయితే అక్కడ వాళ్ళు మన జన్మ నక్షత్రం ప్రకారం మనకు సీటింగ్ అరేంజ్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. అండ్ ఒక్కొక్క ఫ్యామిలీకి అంటే ఎవరైతే పూజ చేయిస్తూ ఉంటారో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పూజారిని అయితే వాళ్ళు అలాట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత పూజ అంతా చేసిన తర్వాత వాళ్ళైతే ఆఫ్టర్నూన్ 1 o'clockకి లంచ్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత మనం 6 గంటలకు డిన్నర్ కూడా అక్కడే చేయాల్సి ఉంటుంది.
బయట ఫుడ్ ఏమి మనం తీసుకోరాదనమాట. సో పూర్తిగా గుడిలో వాళ్ళైతే ఏదైతే ప్రొవైడ్ చేస్తారో అదే ఫుడ్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు పూజ విషయానికి వస్తే ఈ పూజ 2 రోజులుగా జరుగుతుంది కదా. ఫస్ట్ రోజు అయితే సర్పదహనం ఉంటుంది, రెండవ రోజు పిండ ప్రదానం ఉంటుంది. ఎందుకు అంటే మన ఇంట్లో కానీ మన వంశంలో కానీ తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా పామును చంపి ఉంటే కనుక, మన వల్ల దానికి ఏమన్నా అన్యాయం అంటే దాన్ని చంపడం కనుక జరిగి ఉంటే కనుక అలాంటి దోషాలు మనకు తగలకుండా, ఒకవేళ తగిలితే కనుక అలాంటి దోష నివృత్తి కోసమైతే మనం ఈ పూజ అయితే నిర్వహిస్తాము. సో మొదటి రోజున సర్పదహనం అనేది చేస్తారు. ఇందుకోసమని పిండితో 2 పాములను మరియు వాటి గుడ్లను తయారు చేస్తారు. అందులో ఒకటి ఆడపాము మరియు ఒకటి మగ పాముగా గుర్తిస్తామన్నమాట. మన వల్ల కనుక ఏదైనా పాము చనిపోయి ఉంటే, మన వల్ల కానీ మన వంశం వల్ల కానీ ఏదైతే పాము చనిపోయి ఉంటుందో ఆ పామును ఇక్కడ మనం పూజించే ఈ పాములోకి, చనిపోయిన పాములోకి ఆవాహనం చేస్తారనమాట. ఆ తర్వాత ఆ పాముకి పూజాధికాలన్నీ నిర్వహిస్తారు. అభిషేకము, పూజ కార్యక్రమం అంతా నిర్వహిస్తారు. పూజకు కావలసిన ఐటమ్స్ అన్నీ అక్కడే ప్రొవైడ్ చేస్తారనమాట. ముందుగా మనము దేవాలయం వాళ్ళు ప్రొవైడ్ చేసిన పంచను మరియు దక్షిణతో సహా మనం పూజారి గారికి ఇచ్చి పూజను ప్రారంభించమని కోరుతామన్నమాట. అప్పుడు పూజారి గారు చనిపోయిన సర్పం ఏదైతే ఉందో దానికి అభిషేకం చేసి మరియు దానికి పూజలంతా పూర్తి చేసిన తర్వాత దహన కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ తర్వాత బతికున్న పాము ఏదైతే ఉందో దాన్ని మూలస్థానంలోకి తీసుకువెళ్ళి వదిలేస్తారనమాట. దీనితో మనకు ఈరోజు ఫస్ట్ డే రోజు పూజ అంతా ముగిసిపోతుందనమాట. ఆ తర్వాత మనం అవే బట్టలతో తలస్నానం అయితే ఆచరించాల్సి ఉంటుంది. రూమ్లో కానీ ఒకవేళ కుదిరితే కనుక కుమారధార నదిలో వెళ్ళి స్నానం చేసి రావాల్సి ఉంటుంది. ఈ సర్ప సంస్కార పూజ చేసిన తర్వాత కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. ఫస్ట్ డే మన పూజ అయిపోయిన తర్వాత ఈ గుడిలో వాళ్ళు ప్రొవైడ్ చేసిన ప్రత్యేకంగా ప్రొవైడ్ చేస్తారనమాట భోజనం. అదే భోజనం తీసుకోవాలి, బయట ఫుడ్ తినరాదు. అండ్ ఈ పూజ రెండవ రోజు పూజ మొత్తం పిండ ప్రదానం అంతా పూర్తయ్యే వరకు మనం అక్కడ దగ్గరలో కానీ అక్కడ కానీ ఏ గర్భగుడిలోనికి ప్రవేశించరాదనమాట. అంటే ఆల్రెడీ మనం ఇందాక సర్పదహనం చేసాం కదా, సో మనకంటూ ఒక మైల ఉంటుంది కాబట్టి ఆ పిండ ప్రదానం పూర్తయ్యే వరకు మనం ఎక్కడ కూడా గర్భగుడిలోకి కానీ ఏ గుడిలోకి కానీ ప్రవేశించరాదు. రెండవ రోజు పూజా కార్యక్రమం ఉదయం 5:30 వరకు మనం అక్కడ మండపంలోకి అయితే వెళ్ళాలి. 6 గంటల నుంచి 8 గంటల వరకు పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనకు రెండవ రోజు పిండ ప్రదాన కార్యక్రమం కూడా ముగిసిపోతుంది.
ఆ తర్వాత నది స్నానం చేసిన తర్వాత గోవుకు ప్రదక్షిణం కూడా చేయిస్తారు. ఆ తర్వాత అక్కడున్న పూజారుల యొక్క ఆశీర్వాదం కూడా ఇప్పిస్తారనమాట. ఆ తర్వాత మనము డైనింగ్ హాల్లో అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత దగ్గర దగ్గర 11 తర్వాత 12 o'clock వరకు మనకు అక్కడ ఆలయంలోనే టెంపుల్లోనే నాగప్రతిష్ఠ కార్యక్రమం కూడా చేయిస్తారనమాట. సో ఆ తర్వాత మనకు ప్రసాదాన్ని అయితే ఇస్తారు. సో ఇంతటితో ఈ పూజ అయితే పూర్తవుతుంది. అండ్ ఈ పూజ చేసిన వాళ్ళు ఇక్కడ ఈ పూజ చేసుకున్న తర్వాత వేరే ఏ గుడికి వెళ్ళకూడదు, డైరెక్ట్ మనం మన ఇంటికే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఈ ప్రసాదాన్ని మనం తినాల్సి ఉంటుంది, తీసుకోవాల్సి ఉంటుంది. కంటిన్యూస్గా 12 రోజులు కానీ అలా, లేదా మనకు ఎంత వీలైతే అంత ఆ ప్రసాదాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు మనకి ఇచ్చిన కొబ్బరితో మనం ఏదైనా స్వీట్ వండుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ప్రసాదాన్ని మనం పడేయొద్దు అనమాట. సో మనం ప్రసాదాన్ని జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంతేనండి, ఇది సర్ప సంస్కార పూజ వివరాలు. మనకు ఇంకేమైనా డీటెయిల్గా వివరాలు కావాలంటే ఈ కుక్కి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజా వివరాలు అనేవి ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని మొదటగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.